హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో ఏంటి అంటే మా అమ్మ నాన్న వాళ్ళది మ్యారేజ్ డే అండి. 44 ఇయర్స్ అయిందనమాట వాళ్ళ పెళ్ళి అయ్యి. సో ఆ సెలబ్రేషన్స్ అనమాట. అలాగే నేను ఎప్పుడు చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదూ. చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. ప్లీజ్ అండి, కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు కదా. ఇంకొంచెం సపోర్టింగ్గా, ఇంకొంచెం బూస్టింగ్గా ఉంటుంది నా ఛానల్కి. అలాగే మనం త్వరలో 5K family అవ్వబోతున్నామండి. మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తే త్వరలోనే 5K family అయిపోతామన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మా అమ్మ నాన్నకి మీ విషెస్ కూడా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
Celebrate yourself.
Happy wedding anniversary అమ్మ నాన్న. పట్టుకోండి పిల్లలు. బిక్కు.
పట్టుకో.
పట్టుకోండి.
బిక్కు.
తాతయ్య పట్టుకోవాలి ఫస్ట్. తాతయ్య
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అండి.
Thank you once again.
44 years of successful married life.
Water వచ్చేస్తుంది.
నీకు ఇస్తాను. ఉండండి ఉండండి, వదిలేండి సార్. ఇంకెందుకు అట్లా కట్ల పట్టేసుకుంటారు చెయ్యి.
అది ఇష్టమే.
పట్టుకుందామని.
పాయిజనే.
అది తినచ్చమ్మా, అదేం కాదే.
బిస్కెట్ ఏనండి.
అది వేఫర్ అమ్మా.
కింద పడిపోతుంది జాగ్రత్త.
పూర్తిగా పెట్టవే.
నాన్నకి పెట్టు, లేకపోతే నువ్వు చిన్న ముక్క తిను.
పూర్తిగా తినవే.
మీరు పెట్టండి, ఆ వేఫర్ మీరు పెట్టండి.
అది బెస్ట్ అది.
పోన్లే, మొత్తానికి అయితే ఇద్దరు నోరు తీపి చేసుకున్నారుగా. పిల్లలు మీరు పెట్టండి అమ్మా, ఒక్కొక్కళ్ళు పెట్టండి.
చిన్నపిల్లల దగ్గర
ఫస్ట్ చిన్న పిల్లల దగ్గర నుంచి.
సరే, చిన్నపిల్లలు.
కొంచెం పెట్టవే, కొంచెం పెట్టవే, కొంచెం పెట్టవే.
తాతయ్య.
నేను పోతే ఏం కాదు, అది విషయమే కాదే.
ఏం కాదు తినమ్మా.
అది ప్రజలు చెప్తూ ఉంటారు అందరూ, ఏం లేదు అయినా కూడా దీని thanks రబుది.
వెలుగు
అబ్బో జమ్ కావాలని పెట్టు నమ్మాలి.
వెలుగు వెలుగు.
చాలా కొంచెం కొంచెం పెట్టు వాళ్ళు. మీ అమ్మకు వద్దంటుంది చూడు.
చేత్తో పెట్టు, చేత్తో పెట్టు, పడిపోతుంది అది చేత్తో.
అట్లా కాదు.
చిన్న ముక్క పెట్టలే అమ్మమ్మ తిన.
చూసారు కదండి వీడియో, అలా జరిగిందనమాట. మా అమ్మ నాన్న వాళ్ళ మ్యారేజ్ డే సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉందండి. సక్సెస్ఫుల్లీ 44 years complete చేసుకున్నారు అమ్మ నాన్న, చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు ఇంకా ఇలా ఎన్నో మ్యారేజ్ డేస్ చేసుకోవాలని, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమందరం. మీరు కూడా అమ్మ నాన్నకి బ్లెస్సింగ్స్ ఇస్తారని, అలాగే విషెస్ కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు.
మీరు వెంటనే చూసేయచ్చు.
ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు stay tune to Wah Varu.
Stay tuned to వా Varu.
Bye bye.
Bye.